ఈ వీడియోలో నేను ఇదివరకు మనం పెట్టినటువంటి వీడియోస్ కింద ఒక బ్రో చాలాసార్లు ఒక క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. ఆ క్వశ్చన్ ఏంటిదనంటే, ఈ వీడియో చేయడానికి ఆ క్వశ్చనే కారణం. ఆ బ్రో ఏం అడిగాడనంటే, బాయిలల్లో లేదా పుట్టలో పీరీలు అంటే సవార్లు కానీ పంజాలు కానీ ఎలా వస్తాయి, ఎలా ఏర్పడతాయి, సో వాటిని మనం ఎలా బయటికి తీయాలి, అవి ఏర్పడడానికి కారణాలు ఏంటిది, దాన్ని తీసేటువంటి ఒక ప్రాసెస్ ఏంటిది అని అడగడం జరిగింది. అయితే దీన్ని మనం ఎలా ఏర్పడతాయి అని అంటే, నిజానికి ఒక ఏ ప్రతిమ అయినా, ఏ పంజా అయినా సరే, ఏ దేవుని విగ్రహమైనా, సో అది ఎలా ఏర్పడుతుందని అంటే, ఈ పంజాలు అయితే ఎవరో ఒకరు చేయనది తప్పదు. అంటే స్వయంగా అవి వాటంతట వాటితోటి తయారవ్వడం అనేది జరగదు. కాకపోతే ఎవరో ఒకరు చేస్తారు వాటిని. చేసిన తర్వాత వాటిని వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నిలబెట్టడం, పంజాలు నిలబెట్టి పండగ చేయడం అట్లాంటివి జరుగుతూనే ఉంటుంది. లేదు ఒక కాడ మనం చేసినాము, చేసిన తర్వాత వాటికి శక్తి అనేది వచ్చి ఉంది అనుకున్న టైంలో అవి ఏం చేస్తాయనంటే, ఇప్పుడు కొన్ని ప్లేసుల్లో మీరు చూసినట్లయితే ఇక పండగ అనేది ఆపేస్తారు. పంజాలు అలానే ఉంటాయి ఒక 3-4 ఇయర్స్ వరకు, ఇంకా వాటిని ఏం ముట్టుకోరు. అప్పుడు అవి ఏం చేస్తాయనంటే పంజాలు ఆ యొక్క పండగ టైం వరకు వేరే కాడికి వెళ్ళిపోతాయి. అంటే పోతే ఆ బ్రో అంత ఈజీ అంటే కాదు, అవి మాయమైతే వెళ్ళిపోతాయి. సో వెళ్ళడము, వెళ్ళి వేరే కాడ దొరకడం, లేకపోతే బావిలో ఉండడం, లేకపోతే పుట్టలోకి పోయి ఉండడం, ఇట్లా జరుగుతుంది అన్నట్టు. సో జరిగిన తర్వాత మళ్ళీ వాటికి ఇక మనం అంటే వాళ్ళకి కూడా మళ్ళీ ఆ పండగ టైంలో పండగ జరగాలనే ఒక దేవుళ్ళకి ఎట్లా ఉంటుంది, సో ఆ థాట్ తోటి మళ్ళీ వాళ్ళు అవి ఏం చేస్తారంటే ఎవరికైనా కలలో పోయడం, లేకపోతే ఎవరికైనా సవారు వచ్చి పోయి ఇక్కడ నేనున్నా అని బయటికి తీస్తా అని రావడం అలా జరుగుతుంది. అట్లా కావచ్చు. లేదా ఇదివరకు వెనకట ఏం చేసేదానంటే సవారు తయారు చేసిన తర్వాత వాటిని తీసుకుపోయి బావిలో పెట్టేది. ఎలా పెట్టారు బ్రో అని అంటే, మీరు గురువు కుల్లాయి స్వామి చరిత్ర వినే ఉంటారు. సో ఆ టైంలో ఏమవుతుంది అని అంటే, వాళ్ళకి చేసిన తర్వాత వాటిని నిలిపేటువంటి శక్తి ఉండదు. సో అవి అరిష్టం కావచ్చు అని తీసుకుపోయి బావిలో వేస్తారు. ఇలా ఇలా జరిగి ఉండొచ్చు. సో ఇలా జరిగిన తర్వాత మళ్ళీ వాటికి శక్తి అనేది ఎక్కువ ఉండి సరే మళ్ళీ వాళ్ళని ప్రజలను పిలిపించుకోవడం కానీ, సో మళ్ళీ పండగ జరిపించుకున్న థాట్లో అందరికి అవుపడడం కానీ, ఇలా జరిగి ఒక అద్భుతం లెక్క మిరాకిల్ లెక్క జరిగిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అనేది. సో ఇలా ఉండడం ద్వారా అక్కడ మనము వాటిని మళ్ళీ అవి మళ్ళీ అక్కడ పోయి ఒక 3-4 ఇయర్స్ అంటే చాలా టైం పడుతుంది. ఎట్ the time ఒకటేసారి ఇక్కడ మాయమై అక్కడ తేలేసి అదే సంవత్సరం అనేది పండుగ జరగదు. సో అవి మాయమైన తర్వాత మళ్ళీ ఒక 4-5 ఇయర్స్ కానీ ఒక 10 ఇయర్స్ తర్వాత అవి మళ్ళీ మనకు అవుపడడం కానీ, మళ్ళీ మన కలలో చూపించడం కానీ, నేను ఇక్కడున్నా అని చెప్పడం కానీ, లేకపోతే ఎవరికైనా చూపించుకొని బయటికి తీసుకునేటువంటి ఆట ఆ యొక్క టైం అనేది వస్తుంది అన్నట్టు. సో ఇది మళ్ళీ ఒకటి వీటిని ఎలా బయటికి తీయాలని అంటే, ఒకటి ఇది గుప్త నిధుల లాగా, గుప్త నిధులు వాటిలాగా మనం పోయి చేయడం ఇదంతా ఏమి ఉండదు. కాకపోతే వాటంతట అవే వాటికి రావాలనుకున్న టైంలో అవే చూపించుకుంటాయి. జనరల్గా ఎవరికైనా అవుపియడం, లేదా అక్కడికి పోయినప్పుడు మనకి ఆ సౌండ్స్ కానీ అలా వచ్చేసి అక్కడనే మనం ఇక్కడ ఉంది అని చెప్పడం, లేకపోతే కలలో ఇక్కడ ఈ ప్లేస్ ఉందని చూపించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నట్టు. సో ఇలా జరిగిన తర్వాత మనం ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అంటే సిచ్యువేషను, ఇంకా దాన్ని బయటికి తీసే టైం వచ్చినప్పుడు మనం దానికి కొన్ని ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు. డైరెక్ట్గా మనం తీయలేం దాన్ని బయటికి. సో విత్ వాళ్ళ పర్మిషన్ ఉన్నా కానీ ఆ ప్రాసెస్ ప్రకారం మాత్రం మనం బయటికి తీయొచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో నేను ఇప్పుడు చెప్తా వినండి. సో ఏంటంటే ఫస్ట్ మనం అవుపడ్డది ఒక పర్సన్కి అవుపడ్డది అనుకో, లేదా కలలో వచ్చి చెప్పింది ఆ పర్సన్కి ఒక్కరికే చెప్తుంది, 10 మందికి చెప్పదు. లేదా సవారు వచ్చి గట్టిగా వాళ్ళు అక్కడికి ఉరికిర్రు అనుకో. సో తర్వాత కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది, మనం ఎలా పడితే అలా గుంజలేం, దాన్ని బయటికి తీయలేం కూడా. సో తీసినా కానీ అవుపడకపోవచ్చు అది. సో అలా కూడా జరుగుతుంది. మా ఇక్కడ చుట్టుపక్కల కూడా అలా ఉందని కూడా మళ్ళీ రాకపోవడం జరిగింది. సో అలా కూడా ఉంటుంది. అది ప్రాసెస్ ఏంటి అని అంటే చెప్తా వినండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా సవారు వచ్చిన వాళ్ళతోటి మనం అది ఏ ఏ సవారి అని తెలుసుకొని దానికి ఏం కావాలి, సో అది బయటకు కావాలంటే ఏం చేయాలని వాటిని తోటే పలికియాలి. పలికించిన తర్వాత ఇక మన ప్రాసెస్ ఏంటంటే ముందుగా దానికి ఫాతియాలు వేయడం, లోపల పోగేసి ఫాతియా ఇచ్చిన తర్వాత పూలు గంధం తోటి వాటిని మంచిగా అక్కడ లోపల పుట్టలో ఉంటే పుట్ట మీద చల్లడం, చల్లిన తర్వాత కొబ్బరికాయలు కొట్టడం. సో ఆ టైంలో ఏంటంటే వేరే ఏమన్నా చెడు కూడా ఉండొచ్చు. సో వాటిని కట్టుబడేటట్టు నిమ్మకాయలు ఇట్లా పోయడం ఇవన్నీ జరగాలి. తర్వాత డైరెక్ట్గా తవ్వి తీయకూడదు. ఒకవేళ పుట్టలు ఉంటే డైరెక్ట్గా తవ్వి అనేది తీయకూడదు. సో ముందు ఒక పాలు ఒక బిందెడు ఇట్లా పాలు పోసిన తర్వాత నీటితోటే ఒక 50-60 బిందెల నీళ్ళు పోయాలి. పోయిన తర్వాత ఆ పుట్ట అనేది కరుగుతుంది, అంటే మట్టి అనేది మొత్తం పోవడం జరుగుతుంది. సో అప్పుడు అది బయటికి వెళ్ళడం జరుగుతుంది. సో అప్పుడు మనం తీయొచ్చు. లేదు డైరెక్ట్గా ఇలా కూడా జరుగుతుంది. డైరెక్ట్గా సవారి గట్టిగా వచ్చి ఆ టైంలో కూడా చేయి పెట్టి గుంజుతారు కూడా. సో అలా కూడా జరుగుతుంది. లేదు సవారు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు అని అంటే మీరు వాటర్తో పోసి తర్వాత దాన్ని తీయడం జరుగుతుంది. తీసిన తర్వాత కూడా దాన్ని కనిపించకుండా కవర్ చేసేయాలి. దొరకంగానే అందరికి చూపించి ఇట్లా అందరికీ తీసుకొని రాకూడదు. సో ఏం చేయాలంటే ఎమ్మటే దానికి ఆ జట్టి లాంటిది ఒక క్లాత్ కప్పేసుకొని దాన్ని ఎవ్వరికి అవపడకుండా అశోకానికి తీసుకురావడం జరుగుతుంది. అశోకానికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ మనకి క్లారిటీగా తీసుకొచ్చే మూమెంట్లో కూడా మనకు పొలిమేర ఆ టైంలో ఉంటుంది కదా. సో పొలిమేర ఒకవేళ పొలిమేర అవతల ఉంటే పొలిమేరకు రాగానే మనం కాయలు గిట్లా కొట్టడం అంటే కొబ్బరికాయలతో. ఖచ్చితంగా మనం ఒక గొర్రెని కానీ ఏదైనా యాటని కానీ కోసిన తర్వాత ఆ సవారిని అనేది మనం బయటికి తీపేసి బయట ఎక్కడన్నా అంటే తిప్పడం కానీ అలా చేయాలి. వితౌట్గా మనం దాన్ని ఏం కూడా రక్తం చూపించకుండా తీస్తే అది మనకు ఆగే శక్తి అనేది ఉండదు. సో అంటే దాన్ని తీసుకొచ్చేటప్పుడు ఎన్నో దాన్ని ఆకర్షించి ఉంటాయి, అంటే మంచి కావచ్చు చెడు కావచ్చు. సో వాటి కోసం మనం ఆ రక్తం అనేది చూపించడం జరుగుతుంది. అంతకుమించి వేరే రక్తం కోయడానికి వేరే రీజన్ అయితే ఏది లేదు. సో తర్వాత ఇలా చేసుకొని మనం పండగ అనేది జరిపించుకోవచ్చు. Thank you. ఇది ఓన్లీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే, అంతకుమించి నేను ఏదో మిమ్మల్ని నమ్మేయడానికి అయితే నాకు తెలియని ఇన్ఫర్మేషన్ చెప్పలేదు. నాకు తెలిసిన వరకు అయితే నేను మీతో షేర్ చేసుకున్నా. సో ఇది thank you so much for your watching.